Welcome to my bloopers. నమ్మకంగా చెప్పినప్పుడు ఈ ఋతు ఎందుకు చేయదు? ఏంటో చెప్పు ఇషిత అని రితు అనింది. మరేమో నన్ను అభి గారు కాఫీకి పిలిచారు, నాకు కూడా నువ్వు రారాదు అని అభి అన్నాడు. అభిని అభియే పిలిచాడా? ఛా! అవును అభికి చెప్పావా అని రితు ఫోన్ చూస్తూ అడిగింది. ఇషిత జడ వేసుకుంటూ ఆగిపోయి ఆలోచిస్తూ ఏంటే అద్దం వైపు చూస్తూ ఆడున్నది చదవరాదే. ఛా ఛా ఛా. రితు వచ్చినట్టున్నారు అని కాల్ లిఫ్ట్ చేసి హలో అనింది. Ishita calm down. Calm down కాదు, calm down, calm down, calm down, calm down. ఛీ. రాహుల్ గారితో కాఫీ తాగుతూ ఒక సెల్ఫీ అంటే it's look good కదా, it's luck కదా. ఏంది స్వామి ఇప్పటికి 4 సార్లు. ఇషిత నువ్వెవరిని లైక్ చేయలేదా అని. లవ్ చేయలేదా? అసలు నీకెందుకురా ఇప్పుడు ఇంక పుచ్చకాయ? ఛా చూస్తూ అన్నాడు. ఓరి దినేశాలో అని రితు. అయ్యోయ్యో రాహుల్ అమ్మాయి అయిపోయాడే. ఎంత ఎక్స్పెన్సివ్ అయినా పాలు చక్కెర టీ పొడితోనే కదా చేసేది. కాఫీ టీ పొడితో చేస్తారు ఎక్కడైనా? దేవుడా సాయిరామ్. రాహుల్ కూర్చొని ఇషిత ఇక్కడ కూర్చో అని తన పక్కనే చేయి చూపిస్తాడు. ఓరిని ఎంతకు తెగించావురో డుంగి వెదవా. డుంగి చీ డోంగ్రీ చచా. డోంగ్రీ డోంగ్రీ డుంగి కాదు. అయినా ఈ రాహుల్ చెత్త వెదవ కానీ ఏదైనా చెప్పచ్చు. Worst fellow, worst fellow. Ishita చెప్పు ఏం తీసుకుంటావు అని రాహుల్ అడిగాడు. మీ ఇష్టం రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఏంట్రా రాహుల్ గారు, గారు గాంధీ కాదు, గారు గారు రాహుల్ గారు. బాగా ఉన్నావనుకుంటాను కదా. ఏంటి బాగా ఉండేది? ఫ్రీగా ఫ్రీగా. అయ్యో అభి నువ్వు కూడా తప్పు మాట్లాడితే ఎలా స్వామి? లేదంటే ఎవరైనా పిలిస్తే నేను రాను, నేను వస్తే చచ్చిపోయి పొసెసు పిచ్చిన కొడుకు ఒకడున్నాడు. పిచ్చివాడొకడు. అమ్మమ్మో బూతులు వస్తున్నాయి. ఛా పిచ్చివాడొకడు, పొసెసివ్ పిచ్చివాడొకడు ఉన్నాడు. పర్ఫెక్ట్. మీరా అభికి కాల్ చేయి, it's already late, please just 3 అవర్స్కి రెంట్కి తీసుకున్నా, మేక్ it fast అని డ్రైవర్ అనడంతో యా ష్యూర్స్. డ్రైవర్ అన్నానా డైరెక్టర్ అన్నానా? డైరెక్టరే కదా. మిహిరా కౌశిక్ పాత సామాన్లు కొనండి, చీరలు కొనండి, అన్నీ కొనండి.
ఇప్పటికి చెప్పిన డైలాగ్ 10 సార్లు చెప్పించాడు. అభిని చేతుల్లోకి తీసుకొని అభి అభి అని అరుస్తాడు. అభి ఒళ్ళంతా ఉండడంతో ఇంకా టెన్షన్ అయి పల్స్ కాలిపోతూ ఉండడంతో అభి ఒళ్ళంతా ఉండడం ఏముంది ఏముంది నా బొంద ఉంది. తెలీదు, ఇంకా డైరెక్టర్ బయటికి రాలేదు అని కౌశిక్ చెప్పాడు. డైరెక్టర్ అయితే డ్రైవర్ అంటాను, డాక్టర్ అయితే డైరెక్టర్ అంటాను, అనాల్సిన దగ్గర అనను, అనుకోవడం దగ్గర అంటానే ఉంటాను. ఛా. ఇషితకంతా విని టెన్షన్ అవుతూ నిజంగానే అంటున్నారా మిహిరా అని అడిగింది. అంటున్నారా కాదు, చెప్తున్నారా, రెండు ఒకటే కదా. అయినా ఛ, ఈ ఇషితకు ఫోన్ చేసినప్పుడు వినగానే తలకాయ నొప్పి క్యాండిడేట్. ఛ ఛ. ఇషిత నైట్ డ్రెస్ మీదే హాస్పిటల్కి స్టార్ట్ అయ్యింది. మీద నైట్ డ్రెస్ మీద, నైట్ డ్రెస్తో కదా, నైట్ డ్రెస్తో వెళ్ళింది అనాలి. నైట్ డ్రెస్ మీద ఏంటి, మీద నైట్ డ్రెస్ని పరుచుకుంటా నడుచుకుంటా వెళ్తుందా? ఏం రాస్తున్నానో ఏం పడు, ఇప్పుడు దీన్ని ఎడిట్ చేయలేని. వచ్చేసాను ముచ్చట్లకి. విన్నారు కదా, ఇలా ఇన్ని జరుగుతూ ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి మా పక్కింట్లో కుక్కర్ సౌండ్ వస్తుంది, ఇంట్లోకి వీధిలో మున్సిపాలిటీ అది వస్తుంది కదా, వ్యాన్ వస్తుంది కదా, అదొకటి వస్తుంది పెద్ద సాంగ్తో. ఇవన్నీ ఆపాలి. అన్నింటికి మించి పెద్ద పెద్ద అడ్డం ఏంటంటే నాకు నేనే. అక్కడ చూసి చదివేది కూడా ఎన్ని మిస్టేక్స్ వస్తాయో, విసుగుస్తుంది. ఒక 10 నిమిషాలు చెప్పిన తర్వాత ఎక్కువ మిస్టేక్స్ అనిపిస్తే ఒక అరగంట సైలెంట్ అయిపోతా, తర్వాత మళ్ళీ చెప్తా అనమాట. ఇన్ని ఉంటాయి. ఎందుకో పెట్టాలనిపించింది ఈరోజు, ఎక్కువ మిస్టేక్స్ వచ్చాయి, పెట్టాలనిపించింది, చిరాకు కూడా వచ్చింది. మేబీ నేను కూడా అబ్బిలా ఫీల్ అయ్యానేమో ఇషిత వెళ్ళినందుకు, అందుకే ఎక్కువ మిస్టేక్స్ వచ్చాయి. ఎప్పటి నుండో bloopers పెట్టాలనుకుంటున్నా కానీ కుదరలేదు. ఈరోజు అన్నింటినీ ట్రిమ్ చేసి ఓపిక చేసుకుని మరీ పెడుతున్నా. అయ్యో దేవుడా, ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఓకే, అంతే ముచ్చట్లు. Keep smiling, stay healthy. Bye guys.